హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంక ఈరోజు వచ్చేసి నిమ్మ తోటలోకి అయితే వచ్చామండి. నిమ్మ తోటలోనైతే అన్నయ్య, వదిన, నేనైతే వచ్చామండి. ఇంకా వాళ్ళిద్దరు అయితే నిమ్మకాయలు అయితే కోస్తున్నారండి. నేనైతే నిమ్మకాయలు అయితే ఏరుతున్నానండి. అదిగోండి, ఏరి నిమ్మకాయలు ఈ బండిలోనైతే ఏరుతున్నానండి. ఇదిగోండి, ఇంక ఇక్కడ చూడండి, నిమ్మకాయలు అయితే వాళ్ళ కిందకైతే కోసేస్తారు. ఇంకా అవన్నీ ఏరి నేను ఈ బండిలోకి అయితే వేయాలండి. అదిగోండి చూడండి, నిమ్మకాయలు ఎలాగున్నాయో. ఆ నిమ్మకాయలు ఏరుకుంటా ఆ బండి నిండబెట్టిన తర్వాత ఇంకా అన్నయ్య అయితే షెడ్లోనైతే పోతారండి పట్టుకెళ్ళి. అదిగోండి చూడండి, నిమ్మకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా తాజాగా ఉన్నాయో. అదిగోండి కనిపించేది మనకు షెడ్ అండి. ఆ షెడ్లో అయితే పోసేయాలండి నిమ్మకాయలు పట్టుకెళ్ళి. ఇంకా పొద్దున్నే వచ్చాము మేము, మధ్యాహ్నం 1 గంట వరకు కోసి వెళ్ళిపోతామండి. నిమ్మ తోట, జీడిమాడి తోట అయితే కలిసి అయితే ఉన్నాయండి. ఇంకా అన్నయ్య వదిన అయితే నిమ్మకాయలు అయితే కోస్తున్నారు, నేను ఏరుతున్నానండి. ఇంకా వాళ్ళు కోసేసిన తర్వాత వాళ్ళు కూడా ఏరుతారండి. మా పల్లెటూరులో మాకు అన్ని రకాల తోటలు ఉంటాయండి. బత్తాయి తోటలు, నిమ్మ తోటలు, కొబ్బరి తోటలు, జీడిమాడి తోటలు, ఇంకా అన్నీ ఉంటాయండి. పల్లెటూరులో దొరికే అన్నీ ఉంటాయండి. మామిడి తోటలు, అన్ని రకాల తోటలు ఉంటాయండి. ఇంకా రైతులు అయితే కౌలుకైతే ఇచ్చేస్తారండి. కౌలుకి ఇచ్చేసినప్పుడు కౌలుకి మనం తీసుకుని, మనం ఏరుకుని, మనం పని చేసుకుని ఏరుకోవాలండి. ఏరుకుంటే మనకి మన కూలి పనులు అయితే మనకు వస్తాయండి. ఇదిగోండి, ఇంక ఈ షెడ్లోకి అయితే పోసేసిన తర్వాత పండుకాయలు, మనకి పనికిరాని కాయలు ఏమన్నా ఉంటే ఏరేసి తర్వాత మనం బత్తాలోకి అయితే పట్టేయాలండి. అవి నిమ్మకాయల్ని పళ్ళు గట్ట తీసేయాలండి. ఇంకా పచ్చగా ఫ్రెష్గా ఉన్న కాయలు మట్టుకు మనం బత్తాలో పట్టేసి మనమైతే అమ్మాలండి.
మళ్ళీ నెల దాకా కాయవా?
ఇంక ఈ కాయలు అయితే ఇంక పై కొనుక్కుని ఇంకెక్కడికి పంపిస్తారు ఏంటి అనేది మనకైతే తెలియదండి. నిమ్మకాయలు లేని దేశానికి అయితే పంపించేస్తారు అనుకుంటండి. ఫ్రెష్గా ఉన్న కాయలను అయితే పడతారండి. ఇదిగోండి, నిమ్మకాయ కోత మీద అయిపోయింది కదా, ఇంకా షెడ్ కాడికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి, వంకాయలు అయితే చక్కగా ఫ్రెష్గా అయితే కాసినాయండి. ఇదిగోండి, వంగ చెట్లు అయితే వేసి అన్నయ్య నెల 15 రోజులు అవుతుంది, అప్పుడే కాపు అయితే కాసేస్తున్నాయండి.
పచ్చిమిరపకాయ మొక్కలు అయితే నిరుడు వేసినవి ఉన్నాయండి, కొత్తవి అయితే వేయలేదు. అవి నిరుడు వేసినవి కూడా ఇంకా కాయలు అయితే కాస్తున్నాయండి.
ఎండు చేపలు తింటారా మీరు?
అదిగోండి వదిన పచ్చిమిరపకాయలు అయితే కోస్తుంది. అసలు ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే చాలా రేట్ అండి. మన పొలానికి చాలా ఖాళీ స్థలం అయితే ఉంది కాబట్టి మనం కాయగూరలన్నీ తెచ్చుకుని వేసుకుంటే చక్కగా మనం అయితే ఇక్కడ పని చేసినంత రోజులు కూడా మనం కోసుకోవచ్చండి. ఇదిగోండి రైతు అయితే ఈయనేనండి. చేను ఆయన ఉన్నప్పుడు అయితే ఆయనే చూసుకునేవారండి. అసలు కౌలుకైతే ఎవ్వరికి ఇచ్చేవారు కాదండి. అన్నీనైతే పెట్టుకుని ఇంకా కూలీలు నెట్టుకుని నిమ్మకాయలు గట్ట కోపించుకుని ఇంకా ఆయనే చేసుకునేవారండి. ఇంకా ఆయన అయితే ఇప్పుడు లేకపోతంలోనూ ఇంకా కౌలుకైతే ఇచ్చారండి అన్నీకి. ఇదిగోండి ఇక్కడైతే మా ఆయన గారు చూడండి టాపీ పని నుంచి అయితే వచ్చేసి ఇక్కడికైతే పొలం అయితే వచ్చారండి. ఇంకా ఆయన నేనైతే వంకాయలు అయితే కోసుకుని ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి. నిమ్మకాయలు అయితే కోసేసాం కదండి. ఆ నిమ్మకాయలు సాయంకాలం షెడ్లోనైతే ఆరబెట్టారండి. ఎండనైతే కోసాం కదండి. ఇంకా అప్పుడే బత్తల్లోకి అయితే ఎత్తకూడదండి. 5 గంటలకల్లా ఎత్తేసి మార్కెట్కి అయితే తెచ్చేస్తారండి. మార్కెట్కి తెచ్చేసిన తర్వాత మార్కెట్ కూడా తీసుకుని మనకు డబ్బులు అయితే ఇచ్చేస్తారు. ఇంకా కాయలు ఎక్కడికి వెళ్తాయి ఏంటనేది మనకైతే తెలియదండి. ఇంకా కాయలు నిమ్మకాయలు లేని దేశానికి అయితే పంపేస్తారు అనుకుంటండి. ఫ్రెష్గా ఉన్న కాయలే కొయ్యాలండి మనం పలకానికి వచ్చిన కాయలు. పసిరిగా ఉన్న కోసిన బాగోవు, పండుకాయలు కూడా తీసుకోరండి. ఫ్రెష్గా ఉన్న కాయలు తీసుకుంటారు. అయిగోండి వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. తెల్ల వంకాయలండి, చాలా లావుగా అయితే కాస్తున్నాయి. ఇప్పుడు 3 సార్లు అయితే కోసుకున్నామండి మేము. అన్నీ అయితే మొక్కలేసి ఒక నెల 15 రోజులు అయితే అవుతున్నాయండి. చాలా బాగా కాస్తున్నాయండి వంకాయలు. పొలాన్ని అయితే మనం అన్ని రకాల చెట్లు వేసుకుంటే చక్కగా మనం ఉన్న రోజులు కాయగూరలు అయితే కోసుకుని పట్టుకెళ్ళొచ్చండి. చూడండి వంకాయలు ఎలాగున్నాయో, తెల్లవి చక్కగా ఉన్నాయండి. ఇప్పుడు వంకాయలు పచ్చిమిరకాయలు కూడా చాలా రేటు కదండి. మనకి ఇలా చెట్లు కాసినవి అయితే మనకి ఇంట్లోకి అయితే బాగా పనిచేస్తాయండి.
అన్నం తింటక్కం లేదు.
మనం మొక్కలు వేసుకుంటే ఇలాగ కూరగాయల మొక్కలు.
సాయంత్రం మాటలు అయితే
అలాగా చేటు కాడద్దు కానీ కనపడిపోద్ది మళ్ళీ మనం ఎదుగులోకి వెళ్ళాలి.
చాలా.
ఇదిగోండి కుక్కుకాయలు గింజలు అయితే అన్నీ అయితే కుక్కుకాయలు కోసేసి గింజలు కొట్టేసి ఇక్కడైతే ఎండబెట్టాడండి. అవి అయితే బాగా ఎండబెట్టేయాలండి. అప్పుడు మనకి గింజలు అయితే పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయండి.
2:30 2 అయిపోద్ది. ఎలా ఇక అయిపోయింది చేసే పని ఏం లేదు. ఇలా కలపండి అంటే ఎండకి అలవాటు పడిపోతున్నారు కదా.
అక్కడ ఉండొచ్చు, నేను ముందు చేస్తాను మన ఇంటికాడ.
ఎంత బిళ్ళ ఎంత? 20 రూపాయలు అడుద్దా? కాస్త.
నడు. ఇదిగోండి కాయ. ఇదిగోండి ఇంకో కాయ అయితే ఉంది కదండి. అదిగోండి ఇంకో కాయ ఉందండి. ఆ కాయ అయితే రోహిణి అయితే కోసుకుంటుందండి. నేనైతే ఈ కాయ కోసుకున్నాను. అసలు మనకి ఎంత సంతోషంగా ఉందంటే కొనుక్కున్న కాయలు కొనుక్కున్నా కానీ మనకి సంతోషంగా ఉండదండి. ఇది చిన్న కాయ అయినా కానీ మన చెట్టుని మనం సొంతంగా పండించాం కదండి, మనకైతే చాలా ఆనందంగా ఉందండి. చూడండి, అలాగే వెనక్కి ముందుకు వెళ్ళకో, ఓ దిక్కు నుండి జూమేనా. ఇదిగో తిను. కొంచెం కొన్న కాయలు అయితే సప్పకుంటే చాలా తీగుంది. ఫస్ట్ అయితే 2 కాయలు కాసినాయండి ఆ చెట్టు. మా అబ్బాయి అయితే తిన్నాడు కోసి అందరికీ తలకో ముక్క ఇచ్చాడండి. ఇంక ఈ కాయ అయితే నేను మా తమ్ముడు తింటున్నాము. ఇదిగో తమ్ముడు.
అక్క చాలా బాగుంది అక్క.
మరి మన సొంతంగా పండించినవి కొన్నవి రాకుండా టేస్ట్గా ఉంటాయి. మళ్ళీ ఈ తొక్కలు మనం ఇట్లా చేసామనుకో మంచి సత్తు వద్ది మొక్కలకి. తొక్కలు వేస్ట్గా పడేయకూడదు. ఇదిగోండి చూడండి వాతావరణం ఎంత చల్లగా ఉందో. ఇంక ఇటు పక్క అయితే పొలాలు ఉంటాయండి. ఇదిగోండి తాటి చెట్లు, తాటికాయలు కూడా మాకు దగ్గరగానే ఉంటాయండి. ఎప్పుడన్నా మనం తాటి రొట్టెలు గట్ట వేసుకోవాలంటే ఇటే పొలం వెళ్ళి తెచ్చుకుంటామండి మేము, దగ్గరేనండి. ఇదిగోండి ఇటు పెద్ద ఇదిగోండి 2 స్టేర్ల బిల్డింగ్ ఉంది చూడండి. దాని ముందు నుంచి వెళ్తే ఇలా దారి ఉంటుంది. ఇదేనండి మా అమ్మ వాళ్ళ డాబా. ఇదిగోండి మా డాబా పైనుంచి చూస్తే ఇక దగ్గరే ఉంటుందండి. ఇదిగోండి మా డాబా పైనుంచి చూస్తే దగ్గరే ఉంటుందండి. ఇలా తిరిగి ఇలా రావాలండి.